హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి నూతన సంవత్సరం శుభాకాంక్షలు. నిన్న జనవరి 1 అయిపోయింది. ఈరోజు మార్కెట్ మనకి 2వ తేదీ మార్కెట్లో అనేది మీడియం సైజు పిల్లలు మనకి 3 మంత్స్ 4 మంత్స్ పొట్టేల పిల్లలు అనేది చాలా వరకు అయితే తక్కువ అనేది వచ్చినాయి. కొనుగోలు అనేది బాగానే జరుగున్నాయి ఈ వారం. ఇంకా మనకి రేట్లు ఏ రేట్లో కొన్నారు, ఏ లైవ్ వెయిట్తో ఉండే పిల్లలు ఏ రేట్లో కొన్నారు అనే డీటెయిల్స్ అనేది మనం ఫుల్ వీడియో చేస్తాం. ఫుల్ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఇంక నుంచి మన 2026 సంవత్సరంలో కొత్త సంవత్సరంలో మనం రెండో ఛానల్ పెడతా అని చెప్తున్నాను. సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత మన రెండో ఛానల్ అనేది విలేజ్ వెంకీ అనే ఛానల్ అనేది వస్తుంది. దాంట్లో పల్లెల్లో రైతు వారీగా ఉండే జీవాలు అనేది వస్తాయి. ఇంకా Venky Manuboti ఈ ఛానల్లో వచ్చి మనకి market videos, Gudur market, Mydukur market, Tirupati, Pileru, బయట మార్కెట్ వీడియోస్ అనేది మనకి ఈ ఛానల్లో అనేది వస్తాయి. ఓకే, ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో అనేది 4 మంత్స్, 5 మంత్స్, 3-4 మంత్స్ పిల్లలు అనేది ఏ రేట్లో చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగున్నాయంటే ఎంత కొన్నారనేది మాత్రం ఫుల్ వీడియో అనేది ఖచ్చితంగా వస్తుంది. ఫుల్ వీడియో చూస్తుంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకేనా, ఇంకా మిగతా డీటెయిల్స్ మనం ఫుల్ వీడియోలో చూపించేదానికి ట్రై చేస్తాను. ఓకేనా, వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.